D6TV channel చూస్తున్న ప్రేక్షకులకు నమస్కారం. చెరువును తలపిస్తున్న కొనుగోలు కేంద్రం.ప్రభుత్వ నిర్లక్ష్య ధోరణితో నీట మునిగిన ధాన్యం, పట్టించుకోని అధికారులు. వికారాబాద్ జిల్లా తాండూరు నియోజకవర్గం బెన్నూరులో అధికారుల నిర్లక్ష్య వైఖరి వల్ల కొనుగోలు కేంద్రంలోనే ఉండిపోయిన ధాన్యం, అకాల వర్షానికి కొనుగోలు కేంద్రంలో నీరు చేరడంతో తడిసిన ధాన్యం, తీవ్ర ఆందోళనలో రైతులు. వడ్లు తీసుకొచ్చి నెల రోజులు దాటినా పట్టించుకోవడం లేదని అధికారులు, ఎమ్మెల్యే వచ్చి చూసి వెళ్లారు కానీ ధాన్యం మాత్రం కొనడం లేదని వాపోతున్న రైతులు. ప్రభుత్వం ఆలస్యం చేయటం వల్లనే తమ ధాన్యం తడిసిందని, మొలకలొచ్చిన ధాన్యం కూడా కొనవలసిందేనని డిమాండ్ చేస్తున్నారు రైతులు. D6TV Vikarabad జిల్లా స్టాఫ్ రిపోర్టర్ శ్రీనివాస్.
మాది పేరు లక్ష్మి, బెన్నూరు మాది. అయితే మేము కోసి 25, 26 రోజులు అవుతున్నది సారు. సీరియల్ ప్రకారం అన్నది మేడం, సీరియల్ ప్రకారం అని మాకు సంచులు ఇయ్యలేదు. 2 రోజులు పెళ్లి అన్నది. పెళ్లికి ముందు మేము ఇయ్యమ్మా, మేము వేసుకుంటాము అని చెప్పింది ఆమె. సీరియల్ ప్రకారం అని సీరియల్ ప్రకారంతో మా తోటి ఇయ్యలేదు మాకు. వెనకకెళ్ళి వచ్చిన వాళ్ళే పోయినాయి, వడ్లన్నీ పోయినాయి. మాకు ఇస్తాన్నది, ఇయ్యనలేదు సార్ మాకు. ఇక అట్లనే ఆపేసింది ఇక మా వడ్లని. ఈ పొద్దు ఇస్తా రేపిస్తా, ఈ పొద్దు ఇస్తా రేపిస్తా అన్నది. వెనకకెళ్ళి వచ్చిన వడ్లన్నీ పోయినాయి, మా వడ్లన్నీ వెనకకేసింది చూడు.
ఇప్పుడు ఏమైందమ్మా మీ ఊర్లో అన్నీ?
వడ్లు మొత్తం తడిసిపోయినాయి సారు. ఏముండదు ఇప్పుడు, ఏం రావు. మొలకలు వచ్చినాయి, మొలకలు వచ్చి 4-5 20 సంచులకు మొలకలు వచ్చినాయి. అవి అయ్యో పక్కకేసినాము. ఈ పొద్దు లారీకి ఎత్తుతా అన్నది మొత్తము. ఈ పొద్దు లారీకి వేస్తా అన్నది మా లోడు. లారీకి వెళ్ళేది ఏం లేదు. ఎన్ని 80 సంచులు ఏం వేసింది అంతే లారీకి. ఇప్పుడు ఇది మొత్తం వేస్తానని చెప్పింది. 80 సంచుల కాడికి లారీకి వేసింది, అయిపోయి మొత్తం. అట్లా ఉండదు, ఈ కుట్టు ఉండదు, ఆ కుట్టు ఉండదు, మొత్తం తడిసింది.
విలేకరులు కావలను. ప్రజా సమస్యలను వెలుగులోకి తీసుకొస్తూ శరవేగంగా రాజకీయ పరిస్థితులపై వాస్తవ కథనాలు అందిస్తూ అనతి కాలంలోనే ప్రజాదరణ పొందిన D6TV ఛానల్లో రెండు తెలుగు రాష్ట్రాల D6TV news electronic మరియు మీడియాలో బ్యూరోలు, స్టాఫర్లు, ఆర్సీ ఇన్ఛార్జ్లు, మండల రిపోర్టర్లు కావలను. అనుభవజ్ఞులకు ప్రాధాన్యం, కొత్త వారికి ప్రోత్సాహం.
మీరు జిల్లా స్టాపర్లు, మండలాల రిపోర్టర్లు, నియోజకవర్గాల్లో పనిచేయాలనుకుంటున్న కేంద్రాల్లో ఖాళీల వివరాల కోసం 9440195115 మరియు 7981228502. మీ బయోడేటా పై నంబర్కి వాట్సాప్ ద్వారా పంపగలరు. D6TV news channel Andhra Telangana incharge Rathod Tirumala Naik.